ఓం శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురవే నమః. యః కర్త జగతాం భర్త సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. వీక్షకులకు నమస్కారం. నేను మీ దేవులపల్లి రామకృష్ణ శాస్త్రి, RK matrusri Telugu జ్యోతిషపరమైన యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు జనవరి నెల 12వ తేదీ నుండి జనవరి నెల 18వ తేదీ వరకు గల గ్రహ స్థితి గతులను ఒకసారి పరిశీలన చేద్దాం. ధనుసు రాశిలో రవి బుధ గ్రహాలు, కుంభరాశిలో శుక్ర శని గ్రహాలు, మీనరాశిలో రాహుగ్రహం, వృషభ రాశిలో గురుగ్రహం వక్రస్థితి, మిథున రాశిలో చంద్రగ్రహం, కర్కాటక రాశిలో కుజగ్రహం వక్రస్థితి, కన్యా రాశిలో కేతుగ్రహం సంచరిస్తున్నాయి. ఇటువంటి గ్రహస్థితిని అనుసరించి ఈ వారం రాసులకి వారఫలాలు తెలుసుకుందాం.
ఓం శ్రీమాత్రే నమః.
ఇప్పుడు కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. కన్యారాశి వారికి రాశిలో కేతుగ్రహం, నాలుగో స్థానంలో రవి బుధ గ్రహాలు, ఆరో స్థానంలో శుక్ర శని గ్రహాలు, ఏడో స్థానంలో రాహుగ్రహం, తొమ్మిదో స్థానంలో గురుగ్రహం వక్రస్థితిలో ఉన్నారు. అలాగే 10వ స్థానంలో చంద్రగ్రహం, 11వ స్థానంలో కుజగ్రహం వక్రస్థితిలో ఉన్నారు. ఇంకా నీచ స్థితి కూడా. అలాంటి గ్రహస్థితులు కలిగిన ఈ వారం ఈ కన్యారాశి వారికి కొంత మధ్యస్థమైన ఫలితాలు, అనుకూలమైన ఫలితాల్లాగానే ఉన్నాయి. అయితే అనుకూలమైన ఫలితాలు అంటే కొంచెం ధైర్యం చేసి ముందుకు వెళ్ళడానికి సరిపడే పనులన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే అనుకున్న పని అనుకున్నట్లుగా సాధించడానికి గట్టిగానే ప్రయత్నం చేస్తారు. కొంతవరకు అది అనుకూలపడుతూ ఉంటాయి కూడా, పెద్దగా ఇబ్బంది ఉండదు. కానీ మధ్యలో మధ్యలో కొంత రాహుగ్రహ ప్రభావం వల్ల కొంత, మరి శని గ్రహ ప్రభావం వల్ల కొంత చిన్న చిన్న ఆటంకాలు వచ్చే అవకాశం ఉంది. అంటే మనం చురుకుగా పాల్గొని చేసిన పనుల్లో ఆ చురుకుదనాన్ని, వేగాన్ని కొంచెం తగ్గించే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి సాధారణమైన పనులన్నీ అనుకూలపడుతూనే ఉంటాయి, పెద్దగా ఇబ్బంది ఉండదు. ప్రత్యేకమైన పనులు ఏవి ఈ వారంలో పెట్టుకోకుండా ఉండమని చెప్పబడుతుంది. అంటే కొత్త పనులు ఈ వారం పెట్టుకుంటే అవి ఆటంకాల పాలవుతాయని అనిపిస్తుంది. అది వివాహ ప్రయత్నాలు, అలాగే ఉద్యోగ ప్రయత్నాలు, ఇలాంటి సందర్భాలు ఏమైనా కొత్త ప్రయత్నం చేయాలనుకుంటే ఈ వారం అంత అనుకూలం కాదు. అలాగే గృహ వాహన యోగాదులు కొనుగోలు అమ్మకాలు చేయాలనుకున్నా కానీ ఈ వారం వదిలిపెడితేనే బాగుంటుంది. ఇది పూర్తిగా అనుకూలమైన స్థితి కాదు. అయితే ఈ కొనుగోలు అమ్మకాల విషయంలో మాత్రమే ఇలా ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో అందరితో కూడా మంచి సఖ్యత ఉంటుంది. అది అనుకూలత పెరుగుతుంది. అనుకోకుండా బంధుమిత్రుల్ని కలవడం, అందరితో పార్టిసిపేట్ చేయడం, అలాగే విందు వినోద వ్యవహారాల్లో పాల్గొనడం, ఇవన్నీ కూడా బాగానే ఇబ్బంది లేకుండా జరిగిపోతూ ఉంటాయి. అలాగే గృహ వాహన విషయాల్లో కొంత మధ్యస్థంగా ఉందని చెప్పబడింది. అలాగే మనం ఎక్కడెక్కడో వెళ్ళి అందరినీ కలవాలని ప్రయత్నం చేస్తే అది కొంతవరకే సాధ్యమవుతుంది. అలాగే కుటుంబ సభ్యులతోటే ఎక్కువగా అన్ని రకాల విషయాలు పంచుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. విద్యార్థులకి విద్యా సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది వ్యవహారాలు చేసే వాళ్ళకి ఇది కొంత అనుకూలమైన సమయంగానే చెప్పవచ్చు. అలాగే ఆర్థికపరమైన ఒత్తిడి, రుణ సంబంధించిన ఒత్తిడి కొంతవరకు ఉన్నప్పటికీ వాటన్నింటినీ కూడా సమర్థవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఇబ్బంది లేకుండానే బయటపడతారు. ఆరోగ్యపరమైన విషయాల్లో కొంచెం నిదానంగా ఉంటుంది. అయితే చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందని తెలుస్తుంది. ముఖ్యంగా ఈ కన్యారాశి వాళ్ళకి ఈ వారంలో కొంత ఆరోగ్యపరమైన ఇబ్బందులే ఎక్కువగా, ఆరోగ్యపరమైన ఇబ్బందులు కొంత కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆహార విషయంలో, జీర్ణ సంబంధించిన విషయాల్లో, అలాగే మోషన్స్ లాంటి విషయాలు, ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని తెలుస్తుంది. అలాగే భాగ్యస్థితి బాగానే వృద్ధికరంగా ఉంటుంది. మనం గతంలో పెట్టిన పెట్టుబడులు బాగానే పెరుగుతాయి. అనుకూలత ఎక్కువగానే ఉంటుంది. కాకపోతే వెంటనే మనకు అనుకూలపడే అవకాశం తక్కువ. ఆర్థిక సంబంధించిన విషయాల్లో వెను వెంటనే లాభసాటిగా మారే అవకాశం తక్కువ. కొంతవరకు ఉపయోగం అయితే ఎక్కువగానే ఉంటుంది. స్పష్టత కనబడుతుంటుంది. అయితే మనం కొత్తగా ఇప్పుడు మాత్రం అటువంటి ప్రయత్నం చేయకూడదు. అదే షేర్ మార్కెట్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, మరి ఇలాంటి జూద ప్రక్రియ సంబంధించిన అంటే లాటరీ లాంటివి, ఇలాగే బెట్టింగు, వేలంపాట ఇలాంటివన్నీ కూడా అంటే అవుతుందో కాదో తెలియనటువంటి ప్రక్రియ ఉన్నటువంటి స్పష్టత లేని విషయాల్లో ఈ వారం పాలు పంచుకోకుండా ఉండడం మంచి మాట. అలాగే ఉద్యోగ స్థితి బాగా అనుకూలంగా ఉంది. ఉద్యోగ స్థితిలో కొంత మెరిట్ కనబడి మనకి కీర్తి, గుర్తింపు, గౌరవాలు కలిగే అవకాశం ఉంటుంది. వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ మనం చేసిన ఏ చిన్నపాటి పనికైనా పెద్ద స్థాయిలో గుర్తింపులే వస్తుంటాయి. మంచి సమయం సందర్భం కలిసి అనుకూలమైన స్థితిగతులు, ఆదరాభిమానాలు కలిగే సందర్భాలు కనబడుతూ ఉంటాయని అర్థం. దాంట్లో ఇబ్బంది అయితే ఏమీ లేదు. కొత్తగా ప్రయత్నం చేసే వాళ్ళకి, కొత్త కొత్త విషయాల్లో పాలు పంచుకునే వాళ్ళకి కూడా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది విషయాల్లో మంచి అనుకూలతే ఉంటుందని తెలుస్తుంది. కొంత లాభసాటిగా ఉన్నది కాబట్టి అది సందర్భాన్ని బట్టి ఈ వారంలో ఉన్న వాటిల్లో మంచి అనుకూలమైన స్థితి చెప్పవచ్చు. అలాగే మనం చేసిన గతంలో చేసిన పనులకి ఈ వారం కొంత ప్రతికూలమైనటువంటి విషయాలు కూడా వస్తుంటాయి. అంటే అపకీర్తి లాంటిది గతంలో చేసిన పనులకి ఎప్పుడో చేసిన పనులకు కూడా ఇప్పుడు నువ్వు ఆ రోజు అలా చేయటం వలన ఇబ్బంది అయింది అని మాట్లాడే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. అలా ఆర్థికపరమైన ఖర్చులు, వ్యవహారాలు అన్నీ కూడా సాధారణంగా ఉంటాయి, పెద్దగా ఇబ్బంది ఉండదు. కొంత వినోదం కోసం ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది శుక్రగ్రహ ప్రభావం వలన. అయితే కాలక్షేపానికి, విందు వినోదాలకి ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే శని భగవానుడు కూడా అక్కడే ఉన్నాడు కాబట్టి శని యొక్క సంబంధం వలన కొంత అనుకూలత కూడా తక్కువగా ఉంది కాబట్టి ఖర్చుల్ని అదుపు చేయడం కష్టం అవుతూ ఉంటుంది. కొన్ని ఖర్చులు తప్పనిసరిగా పెట్టుకోవాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి విషయాలన్నీ కూడా మధ్యస్థమైన ఫలితాల కింద చెప్పుకోవాలి. అయితే మొత్తం మీద ఈ కన్యారాశి వారికి అనుకూలత ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. కీర్తి ప్రతిష్టలు కలుగుతుంది. ఆర్థికపరమైన మంచి శుభలక్షణాలుగా చూడగలుగుతాం. కానీ రియల్ ఎస్టేట్ లాంటి వ్యవహారాల్లో కొంత ప్రయత్నం చేస్తే కష్టపడాల్సి వస్తుంది, నష్టపడాల్సి వస్తుంది, ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కొన్ని కొన్ని పెట్టుబడులు అవి ఈ వారం అంత అనుకూలం కాదని గుర్తించుకోవాలి. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి జూద ప్రక్రియ సంబంధించిన విషయాలు దేంట్లో కూడా అంత అనుకూలత లేదని ఇప్పుడు గుర్తుపెట్టుకోవాలి. మిగిలిన విషయాలన్నీ కూడా కొంత సాదాసీదాగా జరిగిపోతూ ఉంటాయి. శుభాధిక్యత కలిగిన వారంగానే చెప్పుకోవచ్చు. మొత్తానికి మనస్తృప్తి కలిగినటువంటి వారంగానే ఊహించుకోవచ్చు. ఇంకా మంచి శుభలక్షణాలు కలగడం కోసం ఈ కన్యారాశి వారు ఈ వారం దుర్గామాతని ఆరాధించడం, పూజించటం మంచి విషయంగా చెప్పబడుతుంది. శుభం భూయాత్.
ఓం శ్రీమాత్రే నమః.